Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తున్న కుర్రలు వచ్చి సలకం చెరువు గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా. దేశపెద్దుల రాజదూలం పోటీలకి అయితే ఇవి ఈ కాడైతే వచ్చాయి కుర్రలు. ఇవి రెండు ఆరు వాళ్ళతో అయితే ఉన్నాయంట. ఇవి ఆరో జతగా అయితే పాల్గొంటున్నాయి ఈ పోటీలలో. మరి ఏ విధంగా పోతాయో లేదో చూడాలి.
ఇప్పుడు మేలా ఆరు బల్ల? రెండు నాలుగు బల్లనా?
ఇది ఆరా?
ఆరు.
అది నాలుగు.
ఈక్వల్గా ఉండాలి. ఇది వేసింది.
ఆయప్పకి సంబంధం లేకుండా మనకి, ఆయప్పకి సంబంధం లేదంటే మనకేమి?
మా సంబంధం ఉందిలే, మేమే చూసుకుంటాం కానీ.
పొడిచేకి వస్తుందంట ఇదే, అదే ఇదేనా?
అంత ఏది కాదులే వాళ్ళు మళ్ళీ సార్.
సాయంత్రం వస్తుందిలే బాగా. బాగానే ఉంది అది.
అంత కాదులే మళ్ళీ సార్. దాన్ని కాడా?